ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన సదాశివపురం తెలుగుదేశం పార్టీ బూత్ కన్వీనర్ కుప్పన్నగారి తులసి మునయ్య అత్యధిక మెజారిటీతో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పేరం ధనుంజయ నాయుడికి, పేరు నాగరాజు నాయుడు గారికి సదాశివపురం సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని కుప్పన్న తులసి మునయ్య తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనవ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. సదాశివపురం ప్రజలందరూ ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రతి ఇంటి మిద్దెపైన జాతీయ జెండా ఎగురవేయాలని ప్రజలకు విజ్ఞప్తి తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
మెజార్టీతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు. ఆగస్టు పదహైదున జాతీయ జెండాని ఇంటి ఇంటి పైన ఎగరవేయాలని కోరుకుంటున్నాను. ఆగస్టు పదహైదున అన్నా క్యాంటీన్, పేదలకు పిడికిడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్, మహిళలకు ఫ్రీ బస్సు, తల్లి అమ్మకు తల్లికి వందనం, తల్లికి వందనం ప్రారంభం సందర్భంగా మన ప్రియతమ ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా సదాశివపురం గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటే పేరం నాగరాజు నాయుడు, పేరం ధనంజయ నాయుడు వాళ్ళకి తెలియపరిచి మా సమస్యలు క్లియర్ చేసుకుంటున్నాము. అలాగే ప్రచారంలో ఇచ్చిన హామీలన్నీ మన సుధీర్ రెడ్డి పూర్తి చేస్తున్నాడు. సమస్యలు ఉన్న మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు వెంటనే వెళ్ళి సమస్యలు ఉంటే పరిష్కరిస్తున్నాడు. ఈ ఐదు సంవత్సరాల్లో కాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. అమరావతి రాజధాని, పోలవరం ఈ ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తాడని చెప్తున్నాను. అలాగనే ఒకటో తారీఖు పెన్షన్లు వాలంటరీ వ్యవస్థ లేకుండానే తొంభై తొమ్మిది శాతం పింఛన్లు చేరుస్తున్నాము. వాలంటరీ వ్యవస్థ లేకపోతే పింఛనే జరగదు, బతకలేరు అని చెప్తున్న దానికి మన చంద్రబాబు నాయుడు గారు నిరూపించాడు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తాడని చెప్ మెచ్చుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై సుధీరన్న.